విలువే లేని సున్నా పక్కన ఒకటేస్తే వచ్చే 10 9 కన్నా పెద్దని ఎట్లా చెప్తారు?
ఇంతకే 10 పెద్దది ఎట్లయింది అయ్యోరా?
చిన్న కథ కాదు.
చిన్నప్పుడే పెళ్లి చేస్తారా?
అవును.
100 into 0 0 ఎట్లవుతుంది?
ఫండమెంటల్స్ ని క్వశ్చన్ చేస్తే మీ ఫ్యూచర్ పెద్ద జీరోనే. మినిమం 35 పాస్ మార్క్స్ తెచ్చుకోమన్నాడు సార్.
మొలాజే లేదు, ఈడ్చుకుపోయినా పడేస్తా.
ఏం చదువుకున్నారు మీరు?
అమ్మ 10th fail, కొడుకు 5th fail. చిన్న కథ కాదు.
తప్పు చేసినవరా అరుణు?
అదేంటో మనకి తెలియాలి. తప్పు చేసిన వాళ్ళు తెలుసుకోవాలి.
నాకు నా కొడుకు కావాలి ప్రసాద్, నువ్వేమైనా చెయ్యి, నాకు నా కొడుకు కావాలి.
శీర్షిక కుమార సంభవం.
కొత్త తీసి బావా.
గాలి ఇస్తే అదే పడుతుందా? కదా.